సర్కారుపై తప్పుడు ప్రచారం చేసే సోషల్ మీడియా సంస్థలను కట్టడి చేసేందుకు Cm Revanth Reddy సీరియస్గా ఉన్నట్టు తెలుస్తున్నది. ఇందుకోసం త్వరలో లీగల్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయాలు తీసుకున్న తరువాత తుది నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉందని సమాచారం. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత విపక్ష లీడర్లు, వారికి సపోర్టుగా పనిచేస్తున్న వ్యక్తులు సోషల్ మీడియా వేదికగా తప్పుడు వార్తలు ప్రచురిస్తున్న విషయాన్ని సీఎం గుర్తించినట్టు తెలిసింది. ప్రభుత్వంపై కావాలని దుష్ప్రచారం చేసే వ్యక్తులపై కేసులు నమోదు చేయాలని ఆదేశించినట్టు అధికార వర్గాల్లో చర్చ జరుగుతున్నది. ప్రభుత్వానికి నిఘా వర్గాల రిపోర్టు. ఈ మధ్య ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, వివిధ శాఖల్లో జరుగుతున్న కార్యక్రమాలపై విపక్షాలు సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారం చేస్తున్నట్టు నిఘా వర్గాలు ప్రభుత్వానికి ఓ రిపోర్టు అందించినట్టు సమాచారం. ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం పనికట్టుకుని ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్న ఆ రిపోర్టులో పేర్కొన్నట్టు సమాచారం. అయితే తప్పుడు ప్రచారాన్ని కట్టడి చేసేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలనే అంశంపై సీఎం ఆరా తీస్తున్నట్టు అధికారులు పేర్కొన్నారు. ఇందుకోసం త్వరలో న్యాయ నిపుణుల సలహాలు తీసుకున్న తర్వాత ఓ నిర్ణయానికి వచ్చే అవకాశం ఉందని సీఎంఓకు చెందిన ఓ అధికారి వెల్లడించారు. దురుద్దేశంతో ప్రభుత్వంపై తప్పుడు కథనాలు ప్రచురిస్తున్న వ్యక్తులు, సంస్థలపై కేసులు నమోదు చేయాలని అన్ని శాఖల అధికారులను సీఎం ఆదేశించినట్టు తెలిసింది. ఈ మధ్య ఓ యూట్యూబ్ ఛానల్ ప్రచురించిన కథనంపై విద్యాశాఖ సీరియస్గా ఉంది. త్వరలో ఆ ఛానల్ నిర్వాహకులపై కేసు పెట్టేందుకు రెడీ అవుతున్నట్టు తెలుస్తున్నది. ఎలాంటి ఆధారాలు లేకుండా బురద చల్లటమే టార్గెట్గా పెట్టుకుని కథనం ప్రచురించారనే అభిప్రాయానికి విద్యాశాఖ వచ్చినట్టు తెలిసింది. ఈ విషయాన్ని కొందరు అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లగా సదరు సోషల్ మీడియా సంస్థపై కేసు నమోదు చేయాలని సూచించినట్టు సమాచారం.